Audio Jungle.
వాళ్ళు ఎప్పుడు తీసుకొస్తారని చెప్పి వాళ్ళు చెప్పాల్సిందిగా కోరుతున్నాను. వంశీచంద్ గారు రెండు మూడు నెలల నుండి ప్రతి కాన్స్టిట్యున్సీలా పాదయాత్ర చేసి ఒక్క మూడు వేల ఓట్లు జడ్చర్లలో వచ్చుంటే ఆయన గెలుస్తుండే, ఇంకా ఎక్కువ ఓట్లు వచ్చుంటే. సరే, అయిపోయింది. ప్రజల తీర్పుని గౌరవిస్తున్నాము. ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయినాయి. ముందు మేము ఇచ్చిన మాట ప్రకారము మా మాట మీద కూడా మేము ఉంటాము. ఆగస్టు లోపట రైతు రుణమాఫీ ఖచ్చితంగా జరుగుతుంది. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. ఎలక్షన్స్ ముందు నేను పాదయాత్ర చేసేటప్పుడు నవాపేట నుండి నేను వస్తున్నప్పుడు చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు చెప్పులు లేకుండా వాళ్ళు వెళ్తుంటే ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. మీరు మన స్పోర్ట్స్ షూస్ రెండు వేల మంది ఉన్నారని చెప్తున్నారు ఇంటర్ స్టూడెంట్స్. వాళ్ళకి ఈ యాభై మూడు వేల మందికి నా తరఫున కానుకగా వాళ్ళ బిడ్డగా నేను ఇది ఇవ్వబోతున్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇది దాదాపు మొత్తము తెలంగాణలో జడ్చర్ల కాన్స్టిట్యున్సీ నుంచి మొదలవుతుంది. కాబట్టి మన కార్యకర్తలకి, కాంగ్రెస్ కార్యకర్తలకి ప్రతి గ్రామంలో మీరు దగ్గరుండి వాళ్ళ షూ సైజెస్ కూడా తీసుకోబోతున్నాం. ఇప్పుడు వన్ వీక్ నుంచి స్టార్ట్ అవుతుంది. ప్రతి స్కూల్కి పోయి సైజు తీసుకొని వాళ్ళకి టూ మంత్స్ లోపట ప్రతి ఒక్కరికి షూస్ అందేలాగా మేమందరము మా కార్యకర్తలందరం కలిసి వాళ్ళకి అందజేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం. మేము ఒకటే కోరుకుంటున్నాము, గవర్నమెంట్ స్కూల్స్ ఎట్లయితే ముందులాగా స్టూడెంట్స్ వచ్చి చదువుకుంటున్నారో ఖచ్చితంగా అన్ని స్కూల్స్లలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తాము. ఈ వారం రోజుల్లో కూడా ఒక ట్వంటీ స్కూల్స్లలో మేము మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టడం జరిగింది. ట్వంటీ స్కూల్స్లలో సొంతంగా మా ఫ్రెండ్స్ వాళ్ళందరి ద్వారా ట్వంటీ స్కూల్స్లో మినరల్ వాటర్ ప్లాంట్స్ కూడా ఓపెన్ చేయబోతున్నాము. ట్వంటీ టీవీస్ కూడా వచ్చినాయి. ఎలక్షన్స్ కోడ్ ఉంది వల్ల ఇవ్వలేకపోయినాము. ట్వంటీ స్కూల్స్ వల్ల టీవీలు కూడా పెట్టి కూడా వాళ్ళకి ఇంగ్లీష్ చదివేటట్టు ఆన్లైన్ క్లాసెస్ ట్వంటీ స్కూల్స్లో కూడా స్టార్ట్ చేయబోతున్నాము. అది కూడా ఒక టూ త్రీ మంత్స్లో total two seventy four schools ఉన్నాయా కూడా టీవీలు కూడా పెట్టబోతున్నాం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈ టూ మంత్స్లో మా కాంగ్రెస్ కార్యకర్తలకి, సీనియర్ నాయకులకు ఒక కమిటీ వేస్తాము. సీనియర్ మొత్తం కాన్స్టిట్యున్సీ కమిటీ ఉంటుంది, మండల్ కమిటీ ఉంటుంది. ఈ టూ మంత్స్లో మేము ఇచ్చేటి అన్నీ వాళ్ళకి అందజేసేటట్టు మా కాంగ్రెస్ కార్యకర్తలను కోరుకుంటున్నాను. Thank you. వస్తుంది. ఇప్పటి నుంచి ఎవరైనా కానీ ఎవరైనా బెదిరిస్తే మీరు కంప్లైంట్ చేయండి. ఎవరైనా ఉండండి, నేను బెదిరించినా నా మీద కూడా కంప్లైంట్ చేయండి.
అంటే బెదిరించి అన్న, మేము బెదిరిస్తే బెదిరుకొని మేము వార్తలు రాయడం బంద్ చేసాం, కంప్లైంట్ చేయడమో చేయం, మేము చేయము.
నేను ఇయ్యను, చేయను, నేను మనను, మీరు అట్లుంటే చేసుకోండి.
మా పని ఏంది? వార్తలు రాయడం, పబ్లిక్ తెలియడం. మేము హండ్రెడ్ వార్త పెడుతుంటే మొన్న కాకపోతే మీరు మీరు ఊర్లో లేరు.
అవును, మీరు బండి బండి కనిపించినప్పుడు ఆపండి. గత ప్రభుత్వం ఒక బండిని ఆపలేదు. ఇప్పుడు నేను చెప్తున్నా, మీరు ఫోటో తీసేటప్పుడు బండిని కూడా ఆపండి. బండిని ఆపి పోలీసు వాళ్ళని పిలవండి. మీరు కూడా ఇక సిటిజనే, మీరు కూడా చర్చల్లోనే. ఆపినాక కూడా బండ్లు ఎట్లా పోతున్నాయి బయటికి? ప్రతి ఒక్కరికి అర్హత ఉంది. ఆయన ఎవరు చెప్పినారు మీకు విలేకరులకు ఆపే అర్హత లేదని? మీకు రాసే అర్హత ఉంటుంది, తిట్టే అర్హత ఉంటుంది, కానీ ఆపే అర్హత లేదని చెప్పినోడు ఎవరు? ఇసుక దందోళ్ళు మాఫియానా? అంటే ఇన్ని రోజులు మీకు భయపడుతున్నారా మీరు? విలేకరులు భయపడుతున్నారా ఎవరికన్నా? విలేకరులను చూసి అందరు భయపడతారు, మిమ్మల్ని చూసి ఎవరు భయపడతారు? అందరు భయపడతారు మిమ్మల్ని చూసి.